అండి. ఏంటో నాకు ఏ వింతగా అనిపించినా మీ అందరికి చూపించాలనిపిస్తుంది అనమాట. చూసారు కదా, ఇదైతే మేము డైలీ వచ్చే పార్క్ అనమాట. ఈవినింగ్ టైం పాపను కొంచెం ఆడిద్దామని అలా ఈ పార్క్ వస్తుంటాము. ఈ పార్క్ పేరు వచ్చేసి బుష్ మ్యాజిక్ ప్లే పార్క్ అంట, నార్త్ అడిలైడ్లో ఉంటుంది. పదండి లోపలికి వెళ్దాము, నాకు కనిపించిన వింత మీకు చూపిస్తారండి. ఇలా ఎంటర్ అవ్వగానే మనకి నేల మీద ఇలా కనిపిస్తుంది అనమాట. ఫస్ట్ ఇది కొంచెం భలే అనిపించింది, కొంచెం ఏదో ట్రాన్స్లోకి తీసుకెళ్తున్నట్టు చక్రాలు ఉంటాయి కదా అలా అనిపించింది అనమాట. ఇలా చూడగానే ఇక్కడ చెట్లు ఉన్నాయి, ఇవి కూడా చాలా బాగున్నాయి. అసలు చూపిస్తా పదండి. నాకు కొంచెం వింత కొంచెం వింతగా అనిపించింది ఈ చెట్టు అనమాట. ఈ చెట్టు పూలు అయితే చూసారు కదా, ఇలాగైతే ఉంటుంది అనమాట, కంప్లీట్గా రెడ్ కలర్ వచ్చేసి. అండ్ దాంట్లో నుంచి చూసారా, ఉండండి ఇది ఒకటి కోసి మరీ చూపిస్తాను. చూసారు కదా, ఇవైతే నాకు ఎట్లా అనిపించాయి అంటే పొట్లాలు ఉంటాయి కదా, ఆ పొట్లాల్లోంచి ఇట్లా రెడ్ కలర్ ఫ్లవర్స్ అయితే వచ్చినట్టు అనిపించింది అనమాట. పొట్లాల్లాగా ఉన్నాయి. మీకు ఎలాగ అనిపించాయి అనేది చెప్పండి నాకు కామెంట్ సెక్షన్లో చెప్పడం అసలు మర్చిపోకండి. Bye bye.